మరింతగా ఎవరైతే అప్పులు ఇచ్చిన అంటే అప్పులు తీసుకున్న వారికి ఒత్తిడి తీసుకొస్తుంటారు. ఈ క్రమంలో మనం సమాజంలో చూస్తున్నాం, అనేక మంది అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. కొంతమంది అయితే కుటుంబాలతో సహా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. సో ఇటువంటి ఘటనల నివారణకు చట్టపరంగా అంటే చట్టపరంగా ఎవరైతే బాధితులు ఉన్నారో, అంటే ఎవరైతే అప్పులు తీసుకున్నారో వాళ్ళు అఘాయిత్యాలకు పాల్పడకుండా వారికి మనోధైర్యాన్ని కల్పించే విధంగా చట్టం ఏమైనా రక్షణ కల్పిస్తుందా, ఇలాంటి విషయాలను తెలియజేసేందుకు విశాఖ నగరంలోని ప్రముఖ న్యాయవాది అయ్యే మహమ్మద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం మనం తెలుసుకుందాం. సార్, మీరు చూస్తున్న ప్రస్తుత సమాజంలోని పరిస్థితులు ఎలా ఉందో, ఆర్థిక కారణాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అసలు మీరేమంటారు? అసలు ఈ ఆర్థిక ఆత్మహత్యల కారణం ఏమంటారు అసలు?
ఆర్థిక కారణాలకి ఆత్మహత్యలు చూసుకుంటే కనుక చాలా ప్రెషర్ వాళ్ళ మీద వచ్చి వాళ్ళు కొన్ని ప్రైవేటు సంస్థలు అయితేనేమి, బ్యాంకులైనా సరే వాళ్ళు పెట్టే మనుషులైతే కానీ, అది కాకుండా వడ్డీలకి వాళ్ళేమో బయట తీసుకోవడం కానీ, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. అయితే ఒక విషయం మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నా, చట్టం మాత్రం ఏం చెప్తుందంటే, మీరు ఎవరికైనా కానీ డబ్బులు కనుక మీరు వడ్డీకి ఇస్తే కనుక అది మీరు వసూలు చేసుకోవాలంటే త్రూ కోర్టు ద్వారానే. మీరు పర్సనల్గా రౌడీయిజమో గూండాయిజం చేసో డిమాండ్ చేసో అవ్వదు. మీరు మర్యాదగా అడిగినప్పుడు ఇవ్వకపోయినప్పుడు మీరు కోర్టుకు వెళ్ళి మీ డబ్బులు రికవరీ కోసం మీరు ఆ ప్రోనోట్ అయితే ప్రోనోట్ సంబంధించిన దావా వేసుకోవాలి, చెక్ అయితే ఎన్ఐ యాక్ట్ కేసు వేసుకోవాలి. అంతే తప్పించి, లేకపోతే మార్టిగేజ్ ప్రాపర్టీ పెట్టుకుంటే దాని గురించి చేసుకోవాలి. అంతే తప్పించి మీరు దబాయించడం కానీ, దడిపించడం కానీ, వాళ్ళని మానసిక క్షోభకు గురి చేయడం కానీ, వాళ్ళతో దుర్భాషలు ఆడడం కానీ, ఇలాంటివి ఏవి మీకు చేయడానికి హక్కు లేదు. ఎందుకంటే చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోలేరు. మీరు అప్పు ఇచ్చే ముందే అతను ఆయన ఎలాగా రీపే చేయగలడా లేదా కెపాసిటీని చూసుకుని అప్పు ఇచ్చుకోవాలి. ఒకసారి అప్పు ఇచ్చిన తర్వాత దానికి త్రూ ప్రాసెస్ ఏంటంటే త్రూ కోర్ట్ ఆఫ్ లా, అంతేగాని మీరు వ్యక్తిగతంగా ఎవరికి ఏ విధంగా కూడా భయపెట్టడానికి కానీ డిమాండ్ చేయడానికి కానీ లేదనే విషయం తెలుసుకుంటే కనుక, ఎవరైనా వచ్చి మీకు గట్టిగా దడిపించి మీకు ఎవరు ఏమైనా ప్రాబ్లం చేస్తే కనుక మీరు ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఇలాగా మమ్మల్ని వచ్చి బెదిరిస్తున్నారు, మమ్మల్ని ఇలాగా చేస్తున్నారు అని చెప్పి. లేదంటే మీ లాయర్ గారి ద్వారా మీరు నోటీస్ ఇవ్వండి. ఏదైనా ఉంటే మీరు కోర్టు ద్వారా చూసుకోండి. అంతేగాని మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఏమో అవమానించి అందరి ముందు మా పరువు తీసి మమ్మల్ని దుర్భాషలాడి మమ్మల్ని ఒక ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించి మమ్మల్ని ఇంత దారుణంగా మమ్మల్ని హీన స్థితిలో అందరి ముందు చూపించే విధంగా చేయడానికి మీకు అధికారం లేదు. అదంతా కూడా ఒక న్యాయ ప్రక్రియ ప్రకారం జరగాలని చెప్పి ధైర్యంగా చెప్పి మీ గుణం మీరు డెవలప్ చేసుకుంటే కనుక ఈ ఆత్మహత్యలన్నీ నివారించవచ్చు. ఎందుకంటే సమాజంలో ఇప్పుడు మీరు అప్పు అనేది ప్రతి ఒక్కరు తీసుకునేదే. ఎందుకంటే పెద్ద స్థాయిలో పెద్ద పెద్ద వాళ్ళు అప్పులు తీసుకుంటారు, కార్పొరేట్ స్థాయిలో కార్పొరేట్ సంస్థలు అప్పులు తీసుకుంటే, బ్యాంకులు ఉన్నాయి కూడా అప్పులు ఇవ్వడానికే, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి అప్పులు ఇవ్వడానికి. ఎందుకంటే ఇప్పుడు ఎకనామిక్స్ ఏం చెప్తుంది, wealth should not be accumulated and wealth should be circulated. అంటే డబ్బు అనేది ఒక చోట అలాగా నిల్వగా ఉంచకూడదు. డబ్బు అనేది ఎప్పుడు కూడా మార్కెట్లో సర్క్యులేట్ అవ్వాలి. ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక జస్ట్ మీరు వెళ్ళి ఒక హోటల్కి వెళ్ళి ఇడ్లీ తిన్నారనుకోండి, ఇడ్లీ తింటే ఆ ఇడ్లీ ఆ హోటల్ యజమానికి డబ్బు వెళ్తుంది, అందులో పనిచేసే వాళ్ళకి జీతాలు వస్తాయి. అంతేకాకుండా ఆ ఇడ్లీ రవ్వ ఎవరైతే ఆడించాడో అక్కడ మిల్లులో డబ్బులు వస్తాయి. అది కాకుండా ఆ యొక్క దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఎక్కడైతే పండించారో ఆ పండించిన పంట రైతు కాడి నుండి ట్రాన్స్పోర్ట్ కాడి నుండి, అంటే ఏంటి, ఒక చిన్నదానికి ఇంత పెద్ద నెట్వర్క్, అంటే ఇంతమందికి ఉపాధి కలిగి మన ఎకానమీ సాఫీగా ఉంటుంది. కాబట్టి సమాజంలో డబ్బు అనేది సర్క్యులేట్ అవ్వడం అనేది చాలా అవసరం కాబట్టి అప్పు తీసుకుంటే డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ న్యాయం, ధర్మం రెండు ఉన్నాయండి. ధర్మం ఏంటంటే అప్పు తీసుకుంటే తిరిగి ఇచ్చేయాలి. న్యాయం ఏంటంటే మీరు న్యాయపరంగా, చట్టపరంగా మీరు ఆ రికవరీ కోసం ప్రొసీడ్ అవ్వాలి. అది ఇక్కడ విషయం తెలుసుకోవాల్సింది.
ఓకే.
అంతేగాని మనోధైర్యం ఎవరు కోల్పోవద్దు.
సార్, ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు మా సాధారణంగా మనం సమాజంలో చూస్తున్నాము అంటే ఎవరికైనా సరే అంటే రుణం తీసుకోవాలనుకుంటే ప్రభుత్వ పరంగా అంటే బ్యాంకు నుంచి, ప్రభుత్వ పరంగా అంటే బ్యాంకు నుంచి రుణం తీసుకోవాలి. కానీ బ్యాంకు నుంచి రుణం తీసుకోవాలంటే అది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. షూరిటీ కావాలంటారు, వెనక ఏదైనా ఆస్తులు ఉన్నాయా అంటారు. సో ఇవన్నీ కూడా ఈ జంజాటం లేకుండా చాలా మంది అంటే బయట వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తుల నుంచి కూడా అప్పులు తీసుకుంటూ ఉంటారు. అధిక వడ్డీలు ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతారు, తీసుకుంటూ ఉంటారు. కానీ తిరిగి ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. సో ఈ పరిస్థితిని అధిగమించాలంటే ప్రభుత్వం కానీ బ్యాంకర్లు కానీ ఎలాంటి సహకారం అందించాలి?
మీకు ఒక్క విషయం, మీరు మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే ఇది ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వాలు కానీ బ్యాంకులు కానీ ఒక విషయం తెలుసుకోవాలి. బ్యాంకులు ఏం వెళ్తే మీ IT return ఉందా, మీకు మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా అడుగుతారు. ఇప్పుడు మన దగ్గరే, ప్రభుత్వం దగ్గరే, మనం ఇక్కడ భారతదేశంలో టెక్నాలజీ డెవలప్ అయింది. ఆధార్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది, బ్యాంక్ అకౌంట్ బుక్ ఉంది, హౌస్ ట్యాక్స్ బుక్ ఉంది, రేషన్ కార్డు ఉంది, ఐడెంటిటీ కార్డు, మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఐడెంటిటీ కార్డు ఉంది, మీ పాస్పోర్ట్ ఉంది, లేదా మీ కరెంటు బిల్ ఉంది, లేకపోతే ప్రొఫెషనల్గా మీరు ఒక బార్ అసోసియేషన్లో మీరు అడ్వకేట్ అనుకోండి, ఆ అడ్వకేట్ సంబంధించిన మీరు అడ్వకేట్ ఐడెంటిటీ కార్డు ఉంది. అలాగే మీరు చార్ట్ అకౌంటెంట్ లేకపోతే ఏ ప్రొఫెషన్ చేసినా ఏం చేసినా కూడా మీకంటూ ఒక మీ వృత్తికి సంబంధించిన ఐడెంటిటీ కార్డు ఉంది. అది కాకుండా మీ సెల్ ఫోన్ నెంబర్ ఉంది. అంటే ఇలాగే ఇక 10 డాక్యుమెంట్స్, 10 విషయాలు ఎవ్రీవేర్ ఇక అవైలబుల్ ఉన్నాయి ప్రభుత్వానికి. ఈ ఒకవేళ మీరు అప్పు తీసుకొని ఎగ్గొడితే కనుక 10 డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయి. అందుకే ప్రభుత్వానికి నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం బ్యాంకులతో మాట్లాడి, ముఖ్యంగా బ్యాంకులు చిన్న చిన్న అమౌంట్లకి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇమీడియట్గా లోన్ ఇచ్చే విధంగా సిస్టమ్ పెట్టాలి. ఈ 10 డాక్యుమెంట్లు ఉన్నాయి కదా, ఆ 10 డాక్యుమెంట్లు మీకు ఏ కనీసం నాలుగో మూడో డాక్యుమెంట్లు ఉంటే కనుక అతనికి లోన్ ఇచ్చే విధంగా పెడితే కనుక ఏమవుతుందంటే, ఒకవేళ అతను లోన్ రీపేమెంట్ చేయకపోతే మీరు అతని ఆధార్ కార్డు ఉంది, అతను ఎక్కడ అన్ని ట్రాన్సాక్షన్స్ ఆపేయచ్చు, అతని యొక్క హౌస్ ట్యాక్స్ లేకపోతే అతను ఏమో వెహికల్ నెంబర్ తోటి వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ ఉంటే మీరు అన్ని విధాలుగా కూడా అతను బ్లాక్ చేసే విధంగా మీకు టెక్నాలజీ ఉంది. అటువంటిప్పుడు మీరు ఇండివిజువల్స్ని మీ ప్రయోజనాలు మీరే నమ్మి మీరు వాళ్ళకి లోన్లు ఇస్తే కనుక వాళ్ళకి రికవరీ చేసుకోవడం ఇది. ఎందుకంటే 10 డాక్యుమెంట్స్ మీకు అవైలబుల్గా ఉంటే అందులో కొన్ని డాక్యుమెంట్స్ 3, 4 మీకు చాలు వాళ్ళు మీరు కాంటాక్ట్ చేయడానికి. ఎవరు ఎక్కడ తప్పించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పుడు బ్యాంక్కి వెళ్తే డెఫినెట్గా మీ యొక్క పాన్ కార్డ్ ఎలాగ ఉంటుంది అనుకోండి, మీకు ఏంటిది మీరు 3 years IT returns వేస్తున్నారా?
ఓకే.
IT returns ఎవరు వేస్తారు ఇండియాలో? ఎంతమంది వేస్తారు? 2.5% కూడా 3% కూడా ఉన్నారో లేదో. అంత తక్కువ మందికి మీరు లోన్లు ఇస్తారా? మరి what about the more than 90% people in the country, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? సో కాబట్టి సిస్టమ్ మారాలా, ప్రభుత్వం కూడా లిబరల్గా ఉండి ప్రజలకి చిన్న చిన్న అమౌంట్లు లోన్లు ఈజీగా వచ్చే విధంగా సిస్టమ్ మారితే కనుక ఎకనామిక్స్‌లో చెప్పిన విధంగా వెల్త్ సర్క్యులేట్ అయితే గనక అందరికీ ఉపాధి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆత్మహత్యలు తగ్గుతాయి. తర్వాత ఎవరికి కూడా భయం ఉండదు. అమ్మో! నాకు అర్జెంట్‌గా డబ్బులుంటే నాకు ఎవరు పట్టించుకోరు అనే బాధ లేకుండా కాన్ఫిడెంట్‌గా అందరూ కూడా పనిచేస్తారు. జాబ్.